Sri Madhavananda గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇక మనకి ఏడో తారీఖు సెప్టెంబర్ మాసం రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు చంద్రగ్రహణము మనం చూడబోతున్నాం. తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకి అది ప్రారంభమవుతుంది గ్రహణ కాలము. మధ్యకాలం వచ్చి పదకొండు నలభై ఒక్క నిమిషాలు, ముగింపు కాలము ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలండి. అంటే మొత్తము మూడు గంటల ముప్పై నిమిషాలు ఈ చంద్రగ్రహణం ఉంటుంది. ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం అండి ఇది. ఏమండి, కాబట్టి ఈ సమయంలో తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలంటే ఇది చాలామంది నిద్రించే సమయం. ఇది నిద్రించేవారు నిద్రించడము. ముఖ్యంగా ఇది అసలు ఏ నక్షత్రంలో పడుతుంది అంటే కనుక శతభిష నక్షత్రము, పూర్వభద్ర నక్షత్రము, ఈ రెండు నక్షత్రాలు కూడా, ఇవి రెండు కూడా కుంభరాశిలో ఉన్నాయి. కాబట్టి కుంభరాశి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. కుంభరాశి వారు కాస్త జాగ్రత్తలు వహించాలి. ఏ రాశి వారు చూడకూడదు, కుంభరాశి వారికి అసలే చూడకూడదు, గుర్తుంచుకోండి. ముఖ్యంగా తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు, ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ మూడు గంటల ముప్పై నిమిషాలు నిద్రించేవారు నిద్రించండి. ఈ గర్భిణీ స్త్రీలు బయటికి రావడం లాంటివి చెయ్యొద్దు. వాళ్ళు కూడా నిద్రించే సమయం కాబట్టి కదలకుండా పడుకోవడం అన్నది మంచిది. ఎక్కువ టెన్షన్స్ పెట్టుకోకండి. ఏదైనా అయిపోతుందేమో, ఇలా నెగిటివ్గా చెప్తున్నారు అని చెప్పి ఇంకా టెన్షన్ వచ్చి ముందే నిద్ర పట్టదు. అలాంటి టెన్షన్స్ ఏం పెట్టుకోవద్దు. మీరు హ్యాపీగా పడుకోండి. ఆ రోజు సాయంత్రం వేళ ఐదు గంటల సమయంలోనే భోజన కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ప్రయత్నించండి అందరూ కూడా. కష్టమైన పనే మరి, తప్పదు. ప్రతిసారి చెయ్యంగా, ఇలా ఉన్నప్పుడే చెయ్యాలి. ప్రతి వస్తువు మీద దర్భ వేసుకోవడం చెయ్యాలి. దర్భ అన్నది వేసుకోవాలి. ఐదు గంటలుగా భోజన కార్యక్రమాలు అయిపోవాలి. ఆ గ్రహణ సమయంలో ఎలాంటి పదార్థాలు తినడం కానీ తాగడం కానీ చేయకూడదు. ఏమండి, తర్వాత దేవుడి మందిరంలో కూడా ఒక దర్భ వేసి ఉంచండి. తర్వాత రోజు మొత్తం ఇల్లంతా శుభ్రం, ఆ దర్భలు తీసేయడము, ఇల్లంతా శుభ్రం చేసుకోవడము, దేవుడి పటాలన్నీ శుభ్రం చేసుకోవడము, అప్పుడు నిత్య దీపారాధన చేసుకోవడము, ఇది చేయాల్సింది. ఎవరైతే తొమ్మిది యాభై ఆరు నుంచి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు మేము ఏదైనా చేసుకోవచ్చండి జపం లాంటిదంటే బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. ఆ రోజు ఒక్క మాల తిప్పితే జపమాల మీరు లక్ష చేసిన సమానము, వెయ్యి చేసిన సమానము, లక్ష చేసిన సమానం అని చెప్పి చెప్తోంది శాస్త్రం. కాబట్టి ఆ రోజు ఏమైనా దేవుడు చదువుకోవాలన్నా, లలితా సహస్రనామం చేసుకోవాలన్నా, విష్ణు సహస్రనామం చేసుకోవాలన్నా, రుద్రం చేసుకోవాలన్నా అభిషేకం లాంటివి ఏం చేయకూడదండి, చదువుకోవడం.